గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, కుడి కన్ను కానీ ఎడం కన్ను కానీ అదిరింది అంటే ఒక ఒక్కసారి శుభం అంటారు, ఒకసారి అశుభం అంటారు. అసలు ఏది శుభం ఏది అశుభం కొంచెం వివరించండి గురుగారు.
తప్పకుండా అండి. ముందుగా ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇప్పుడు ఈ కుడి కన్ను ఎడమ కన్ను అదురుతుంది అన్నదానికి సంకేతం ఏంటి అంటే, చాలా కాలం క్రితము మనకు కొన్ని కదలికల ప్రాబ్లం చేత కొన్ని కొన్ని హింట్స్ వచ్చేటటువంటివి. అంటే ఇప్పుడు కాకి అరిస్తే ఇంటికి చుట్టాలు వస్తారని చెప్పేసి కొంతమంది అనేటటువంటి వాళ్ళు, అలాగే బల్లి పడితే అశుభమని చెప్పేసి కొంతమంది చెప్పేటటువంటి వాళ్ళు.
అవును.
రాను కాలంలో శరీర భాగాల్లో ఏదైనా అవయవం కానీ మనకు ఏదైనా ఇబ్బంది కలిగింది, లేదా ఇప్పుడు మీరు అన్నట్టు కుడి కన్ను కానీ ఎడమ కన్ను కానీ అదిరింది, లేదంటే అది మన తనంతట తానే కొట్టుకుంటుంది అని అంటే దానికి శుభాన్ని చెప్పేటటువంటి వారు, అశుభాన్ని చెప్పేటటువంటి, అంటే ప్రపంచ జ్యోతిష శాస్త్రము ఎంత గొప్పది అని అంటే శుభాన్ని ఎంతవరకు ఇస్తుందో అలాగే అశుభాన్ని కూడా అంతే వరకు మన కాలక్రమంలో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. శుభము అశుభము అనేటటువంటిది మనం నమ్మేటటువంటి విధానాన్ని బట్టి ఉంటూ ఉంటుంది. ఎప్పుడూ కూడా శుభము అశుభము అంటే మంచి చెడులు ఎప్పుడూ ఎలా ఉంటాయంటే మనం ఆలోచించే విధానాన్ని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, మన తెలివిని బట్టి, మనలో ఉన్నటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాదులను బట్టి ఈ ఈ రకమైనటువంటి ఒక ఫీలింగ్ అనేటటువంటి బయటకు వస్తుంది. ఇప్పుడు ప్రతిదానికి మనము చెడుగా అని అనుకోకూడదు, ప్రతిదాన్ని మంచిగా అని కూడా అనుకోవద్దు. ఎందుకంటే అందుకే అందరు పెద్దలు కీడించి మేలించమన్నారు అని చెప్పేసి. అంటే అర్థం ఏంటి అంటే ముందు నువ్వు ఏదైనా ఒక పని చేస్తున్నావు అని అంటే అది ఒకటికి పదిసార్లు ఆలోచించు, నీకు దాంట్లో ఉన్నటువంటి నెగిటివ్స్ ఏమున్నాయో అది ఫస్ట్ గుర్తించు, దాని తర్వాత ఆ నెగిటివ్స్ని నువ్వు అధిగమించగలుగుతావు అని అంటే అప్పుడు నువ్వు దాంట్లోకి అడుగుపెట్టు. అంటే పాజిటివ్నెస్ నువ్వు చేయగలుగుతావు అంటే అప్పుడు అడుగుపెట్టు అని. అందుకే కీడించి మేలించమంటారు. అంటే ఫస్ట్ చెడ్డగా ఆలోచించి ఆ తర్వాత మంచిగా ఆలోచించండి అని చెప్పారు. అదే రకంగా మన శరీర భాగంలో కన్నులు కానివ్వండి, అలాగే చేతులు కానివ్వండి, కాళ్ళు కానివ్వండి, మన చే కనురెప్పలు కానివ్వండి అదిరాయి అని అంటే గనక కుడి కన్ను శుభానికి సూచకము, ఎడమ కన్ను అశుభానికి సూచకము. అందుకే మనం ఏ పని చేసినా దైవతారాధన కుడి చేతితో చేస్తూ ఉంటాం, ఎడమ చేతితో చేయకూడనటువంటి పని చాలా ఉన్నాయి. అంటే ఎడమ చేతి దేనికి అశుభానికే పనికి వస్తుంది తప్ప శుభానికి పనికి రాదు అని చెప్పేసి. అంటే శ్రాద్ధ కర్మకు మాత్రమే ఈ ఎడమ చేయి ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంటే శ్మశానంలోనే ఎక్కువగా ఎడమ చేయి వాడుతూ ఉంటారు. అలాగే ఎవరైనా చనిపోయినా ఈ ఎడమ చేతితోనే కట్టెను వేస్తూ ఉంటారు. అంటే ఎడమ చేయి అనేటది అశుభానికి సంకేతము. అందుకే మనం ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు కుడి చేతితో చేయాలి కానీ ఎడమ చేతితో చేయకూడదు అని చెప్పేసి. కానీ కొంతమంది విత వితండవాదులు ఉంటారు, అయ్యో ఎడమ చేతితో రాస్తున్నారు కదండి అని అంటే ఎడ అది బై డిఫాల్ట్, అది పుట్టుకతో వచ్చింది కాబట్టి దాంట్లో మనము ఏదైనా చెప్పడానికి అవకాశం ఏమీ లేదు. కాకపోతే ఎడమ చెయ్యి అనేది సాధారణంగా వాడకూడనటువంటి ఎడమ చేతి ఎప్పటికీ. అందుకే ఎడమ కన్ను ఎప్పుడైనా కొట్టుకుంది అని అనుకుంటే గనక అది అశుభానికి సంకేతము. ఆ రోజున మన జీవితంలో కానీ లేదా పర్టికులర్ ఆ డేలోనే కానీ మనకి ఏదైనా చెడు జరిగేటటువంటి సంకేతాలు ఎదురవుతున్నాయి అని చెప్పేసి మనం భావన చేసుకోవాలి. దానికి పెద్ద పాటించవలసిన ఇంట్లో ఒక ఐదు నిమిషాలు కూర్చొని వాటర్ తాగేసి మిగతా మన కార్యక్రమం చేసుకుంటే ఏమి కాదు. అలాగని చెప్పేసి ఇంట్లోనే కూర్చోకూడదు. ఇది ఏంటి అంటే మన ఎప్పుడైనా మనిషి జీవితంలో కొన్ని కొన్ని పరిస్థితులు కాలానుగుణంగా ముందే తెలియజేసేటటువంటి సంకేతాలు మనిషికి ఎన్నో అనుభవాలు నేర్పిస్తూ ఉంటుంది. అంటే మనిషికి కూడా ఎప్పుడైనా ఆలోచించి చూడండి, ఏదైనా పని చేసేటప్పుడు మనకు కొన్ని కొన్ని నెగిటివ్ ఫీలింగ్స్ అనేటట్టు వస్తూ ఉంటాయి. అరే ఈ పని అవుతుందో కాదో, లేదా ఈ రోజున నేను ఇక్కడికి వెళ్తున్నాను మరి ఆయన ఏమంటాడో లేదో అని మనం ఇంటి దగ్గర నుంచి బయలుదేరి బయలుదేరుతున్నాము అంటే ఆ ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి.
అవును అవును
అవి ఎప్పటికైనా దానిని మనం అధిగమించాలి అంటే మన దాంట్లో పాజిటివ్నెస్ ఉండాలి. అలాగే మనం ఆలోచించే విధానంలో కానీ మనం మాట్లాడే విధానంలో కానీ ఎన్నో రకాలైనటువంటి విధానాలు నేర్చుకోవాలి. అది మనిషికి బై పుట్టుకతో రావాల్సి ఉంటుంది. కానీ కొంతమంది ఎప్పుడు జీవితంలో ట్వంటీ ఫోర్ అవర్స్ చెడు గురించి ఆలోచిస్తారు, చెడు గురించి ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉంటారు. మైండ్లో ఎప్పుడు కూడా నెగిటివ్ ఫీలింగ్సే ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు ఏదైనా పని చేద్దామన్నా కూడా దాంట్లో ఎప్పుడు ఏ తప్పు దొరుకుతుందా అని ఆలోచించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలా ఉండేటటువంటి వారు సమాజంలో చాలామంది ఉన్నారు. కానీ మన శరీర భాగం ఈ ప్రపంచంలో అత్యద్భుతమైనటువంటిది ఏంటి అంటే మనిషి యొక్క శరీ శరీరం, మనిషి యొక్క మేధస్సు. ఇవి రెండు మనిషి జీవితంలో చాలా అద్భుతమైనటువంటివి. భగవంతుడు కూడా మనిషికి నూటికి నూరు శాతం తనంత తాను పనిచేసేటటువంటి శక్తి భగవంతుడు ఎప్పుడో పుట్టుకతోనే ఇచ్చాడు. కానీ కొన్ని పనులు మనకు చాతకాక, కొన్ని మనం కొన్ని పనులు మనం చేయలేక భగవంతుణ్ణి నమ్ముకోవడం, భగవంతుని మీ దగ్గర ఆరాధించడం మనం ఒక సైకలాజికల్ ఫీలింగ్గా పెట్టుకున్నాము. ఎందుకు అంటే ఎవరూ కూడా పని చేయలేనటువంటి శక్తిగా ఉన్నప్పుడు, మనం మనతో సాధ్యపడనటువంటి కొన్ని విధానాలు ఉన్నప్పుడు మనము ఒక దైవాన్ని ఆరాధిస్తే ఒక పాజిటివ్ థింక్ వస్తుంది అని ఒక నమ్మకంతో ఒక భగవంతుని మనం ఆరాధిస్తూ ఉంటాం. తద్వారా ఏమవుతుంది అంటే మంచి చెడులు కానివ్వండి, పాప పుణ్యములు కానివ్వండి మనకు అర్థమవుతూ ఉంటాయి. అంటే ఎవరికైనా అపకారం చేసామంటే అది చెడు అని చెప్పేసి మనిషికి జ్ఞానంలో అర్థమవుతుంది. ఒక దేవుణ్ణి మనం ఆరాధించామంటే పుణ్యము అని అర్థమవుతుంది. అంటే పాప పుణ్యముల విచక్షణే మన శరీర భాగాల యొక్క కదలికలను ఆటోమేటిక్గా తనంతట తాను కదిలేలా చేస్తూ ఉంటుంది. అందుకే శరీర భాగంలో కదలికల ద్వారా కూడా ఎన్నో రకాలైనటువంటి ఈ యొక్క విషయాలు కూడా అర్థమవుతూ ఉంటాయి. అంటే మంచి చెడులు అర్థమవుతూ ఉంటాయి. శరీరాల యొక్క ఈ కన్ కన్ కళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కదలికల ద్వారా ఎడమ కన్ను అదిరితే అశుభమని, కుడి కన్ను అదిరితే శుభమని, కుడి కన్ను అదరడం ద్వారా ఏదైనా మంచి జరిగే అవకాశాలు, లేదా మన ఇంటికి చుట్టాలు వచ్చే అవకాశాలు, లేదా మన ద్వారా ఎవరికైనా మేలు జరిగే అవకాశాలు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి మన యొక్క శాస్త్రంలో చెప్పడం జరిగింది. అంటే శరీర కదలికల ద్వారా కూడా, అవయవాల కదలికల ద్వారా కూడా కొన్ని కొన్ని పనులు జరిగేటటువంటి అవకాశాలు మనకి ఎక్కువగా జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. కనుక ఈ విధానాలు మంచి చెడుకు సంకేతాలు మాత్రమే. మనకు ముందుగా జరిగేటటువంటి కొన్ని కొన్ని హింట్స్ సంకేత రూపకంగా మనకి ఇస్తూ ఉంటుంది. అందుకే ఈ కుడి కన్ను కానీ ఎడమ కన్ను కానీ అదరడం ద్వారా కానీ, లేదా ఏదైనా భయాందోళన మనకు గురైనప్పుడు కానీ, లేదా ఏదో జరిగిపోతుంది అని ఆందోళన ఉన్నప్పుడు కానీ మనిషి చేయవలసింది ఏమీ లేదు. ఒక రెండు నిమిషాలు మౌనంగా కూర్చొని ఒక రెండు నిమిషాలు వాటర్ తాగేసి భగవన్ నామస్మరణ చేసుకుని మిగతా విషయంలో బయటకు వెళితే అద్భుతంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదండి.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదములు.
శ్రీమాత్రే.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.